సో హలో ఫ్రెండ్స్, నా పేరు రాజు, మీరు చూస్తుంది Raju Royal Tech నుంచి. సో ఈ రోజు నేను ఒక అన్బాక్సింగ్ అయితే చేద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే చాలా మంది pocket 3 గురించి అన్బాక్సింగ్ వీడియోస్ చాలా మంది చేసుకుంటూ అయితే వచ్చారు. సో అందుకోసం నేను మళ్ళీ సపరేట్గా అన్బాక్సింగ్ వీడియో చేసి మీకు అదే స్క్రాప్ చెప్పాలని అయితే నేను అనుకోవట్లేదు. అందుకే నేను ఏంటంటే నేను ఇది కొన్నా కానీ దీన్ని వాడుతూ ఉన్నాను, దీని ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేద్దాం అనుకున్నాను. అసలు ఇది ఎవరి కోసం, లేకపోతే కొనొచ్చా లేదా, ఎంత పెట్టుబడి దీని మీద పెట్టచ్చా లేదా అనే దానికోసం అయితే నేను మాట్లాడతాను. సో ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే దీని ప్రైస్ గురించి మాట్లాడతాను. నేను కాంబో అయితే కొన్నాను. దీని ప్రైస్ మనకి అక్షరాల 64,000 రూపాయలు అయితే పడింది నాకు. ఇది రిలీజ్ అయ్యే సంవత్సరం అయితే అయింది pocket 3. దీని పేరు osmo pocket 3, మీ అందరికీ తెలిసిందే, DJI కంపెనీకి సంబంధించింది. సో దీంట్లో మనకి ఇలాంటి కేసు అయితే వచ్చింది. సో ఫస్ట్ pocket 3 బాక్స్ ఉంటుంది, దాంట్లో మనకి ఇలాంటి కేసు అయితే ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టుకుని దీని లోపల ఏమేమైనా చూపిస్తాను మీకు నేను. సో దీంట్లో ఏంటంటే మనకు ఒక డమ్మీది అయితే ఎట్లా ఉంటుంది. సో దీన్ని అయితే నేను ఇప్పటివరకు వాడలేదు, అందుకే కవర్లోనే పెట్టుంది. దాంతోపాటుగా ఫస్ట్ మనకి ఇది ఒక సిలికాన్ కేసు లాంటిది ఒక కేసు అయితే వచ్చింది. ఈ కేసు ద్వారానే దీన్ని మనం ప్రొటెక్ట్ అయితే చేస్తాం. సో దీనికి ఒక చిన్న స్టాండ్ అయితే వచ్చింది ఇట్లా. తర్వాత మనకు ఒక బ్యాటరీ అయితే వచ్చింది. సో ఈ బ్యాటరీ, నెక్స్ట్ ఒక మైక్ అయితే వచ్చింది దీంట్లో. సో ఫైనల్గా మీరు ఎదురు చూస్తున్న ఏదైతే మనకి pocket 3 ఉండిద్దో, సో ఆ pocket 3 అనేది అయితే ఇట్లా ఉండిద్ది. సో చిన్నదికి కాంపాక్ట్ అయితే ఉండిద్ది. సో దీన్ని మనం ఆన్ చేయాలంటే ఈ స్క్రీన్ జస్ట్ మనం పక్కకి ఎట్లా అనగానే అలా అయితే ఆన్ అయిపోయిద్ది. సో కెమెరా అనేది ఆన్ అయ్యి అట్లా తిరిగిద్ది. దీన్ని ఆపేయాలంటే జస్ట్ మనం ఎట్లా అంటే చాలు, సో ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది. ఇది బేసిక్గా ఎవరికైనా తెలిసిందే, ఎందుకంటే చాలామంది దీన్ని అయితే వాడుతూ ఉన్నారు, సెలబ్రిటీస్ కానీ లేకపోతే చాలామంది యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే వాడుతూ ఉన్నారు. ఫస్ట్ అసలు ఇది ఎవరి కోసం చెప్తాను. ఇది ఎవరి కోసం అని అంటే ఎవరైతే ఇప్పటి వరకు కెమెరా కొనుక్కోకుండా వాళ్ళ ఫోన్స్లో వీడియోస్ తీసుకుంటూ ఉంటారో, సో వాళ్ళకి సంబంధించిన అప్గ్రేడ్ అనమాట. అంటే మీరు ఫోన్ కాకుండా ఇంకొక కెమెరా కొనుక్కోవాలని అనుకుంటే, కెమెరాలో అప్డేట్ అవ్వాలనుకుంటే మీకు సరిపోయేది pocket 3. సో దీంతో మనం ఏం చేయొచ్చు అని అంటే, సో దీంట్లో మనం అన్నీ తీయచ్చు. కాకపోతే ఏంటంటే vlog style camera అంటే వ్లాగ్స్ ఎవరైతే ఎక్కువ చేస్తారో, డైలీ వ్లాగ్స్ కానీ లేకపోతే వ్లాగ్ స్టైల్ షార్ట్స్ తీయడానికి ఎవరైతే వాడుతూ ఉంటారో వాళ్ళకైతే ఇది ఎక్కువగా ఉపయోగపడుద్ది కంపారిటివ్గా. మనం ఏదైనా పర్టికులర్గా సినిమాటిక్ స్టైల్లో వీడియోస్ తీయాలి అని అనుకుంటే మాత్రం ఇది అంతగా పనికిరాదు. ఎందుకనంటే దీనిలో ఉన్న సెన్సార్ ఏదైతే ఉండిద్దో అది మనకి ఫోన్ సెన్సార్ కంటే కొంచెం పెద్దగా అయితే ఉండిద్ది. బట్ మనం ఆల్రెడీ కెమెరాస్ వాడుతూ ఉన్నాం అనుకోండి, పెద్ద పెద్ద కెమెరాస్ వాడుతూ ఉండి దాని నుంచి మళ్ళీ మనం వెనక్కి వచ్చి ఇది కొన్నాం అనుకోండి, సో ఇది మనకి ఆ క్వాలిటీ అనేది దానికి అంత సింక్ అవుతున్నట్టు అయితే అనిపించదు. సో ఎందుకంటే అదే ఫీలింగ్ నాకు కలిగింది. నేను FX3 వాడతాను, 7.4 వాడతాను, 7C వాడతాను, 7.3 వాడతాను, ఇట్లా అన్ని కెమెరాలు వాడేతలకి దీనిలోకి వచ్చే ఇది వాడుతుంటే నాకేంటో అంటే ఏదో క్వాలిటీలో ఏదో కాంప్రమైజ్ అయినట్టుగా. ఇది 4K తీసిద్ది, 4K 60 frames తీసిద్ది. మనం వర్టికల్ వీడియోస్ తీసినప్పుడు 3K అయితే వీడియో తీసిద్ది 60 ఫ్రేమ్స్లో. కాకపోతే ఏంటంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ అంత క్వాలిటీ వచ్చినట్టు అయితే అనిపించలేదు. Because నేను FX3లో క్వాలిటీ చూసి చూసి ఉండటం వల్ల బహుశా నాకు అలా అనిపించలేదేమో అనిపించింది. సో మీకు అలా అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So coming back to camera, so దీంట్లో ఏంటంటే మనకి అంత వైడే వచ్చింది, అంతా మనకి 20 mm wide అయితే వచ్చింది. సో ఇంకా దీనికి సపరేట్ లెన్స్ కూడా ఉంటుంది. ఆ లెన్స్ ఇదిగో ఈ పౌచ్లో పెట్టాను. సో ఈ లెన్స్ అయితేనేమో ఇంకా వైడ్ వచ్చింది అనమాట. సో ఈ వైడే సరిపోదని అనుకుంటే ఈ వైడ్ వేసుకొని ఇంకొంచెం వైడ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనం జూమ్ అయితే చేయొచ్చు, కానీ ఆ జూమ్ ఏంటంటే మనకి ప్రాక్టికల్గా అంత ఉపయోగపడుతున్నట్టు అయితే అనిపించదు. నేనైతే వాడలేదు, ప్రిఫర్ చేయలేదు అసలు. షార్ట్ కావాలంటే దగ్గర నుంచి తీసుకుంటాను, కానీ ఇట్లా జూమ్ చేసుకుంటే తీసుకెళ్ళి షార్ట్ అయితే నేను ఎప్పుడైతే తీయలేదు. సో ఇంకా దీని గురించి మనం మాట్లాడుకోవాలి అని అంటే ఫీచర్స్ మనం చూసుకుంటే మనం నార్మల్ వీడియో తీసుకోవచ్చు, దాంతోపాటుగా వర్టికల్ వీడియో అంటే మీరు షార్ట్స్ కంటెంట్ పోస్ట్ చేసేవాళ్ళు అనుకోండి, డైలీ షార్ట్ కంటెంట్ చేస్తారనుకోండి, సో దానికోసం అయితే పనికొచ్చింది. నెక్స్ట్ బ్యాటరీ విషయం మాట్లాడతాను. బ్యాటరీ మనం చూసుకున్నట్టుంటే మాత్రం ఇది ఎక్కువసేపు వచ్చిద్ది అని అయితే నాకైతే అనిపించలేదు. బ్యాటరీ జస్ట్ మనం దీన్ని అట్లా కనెక్ట్ చేస్తే సరిపోయింది. అప్పుడు బ్యాటరీ కనెక్ట్ చేస్తే అట్లా ఉంటుంది. సో దీన్ని మనం రియల్ టైంలోకి తీసుకెళ్ళి మనం ఎక్కువసేపు వాడటానికైతే నాకు అంతసేపు అనిపించలేదు. ఇది టకటక బ్యాటరీని తినేస్తున్నట్టయితే అనిపించింది. రియల్ టైంలో అంత ఎక్కువసేపు నిలబడుద్ది అనిపించలేదు. సో అదొక ప్రాబ్లం అనిపించింది. బట్ ఏంటంటే మీకు విత్ స్టాండ్ అయ్యిద్ది, బట్ నో ప్రాబ్లం. సో ఎట్లా పట్టుకొని మీరు వ్లాగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎవరైతే పబ్లిక్లో వ్లాగింగ్ చేయడానికి కెమెరాలు తీసి లేకపోతే ఫోన్లు తీసి ఎవరైతే వ్లాగ్ చేయడానికి కొంచెం సిగ్గుపడతారో, మొహమాట పడతారో, లేకపోతే అన్ని చోట్ల కెమెరా అలౌ చేయరు కదా, అలాంటి చోట్లకు కూడా మీరు దీన్ని క్యారీ చేసుకొని ఈజీగా వ్లాగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే సిగ్గు భయం అలాంటి ఏం లేకుండా ఈజీగా జస్ట్ అట్లా కెమెరా తిప్పాము, ఇలా పెట్టుకున్నామా, మనం చెప్పాలనుకున్న కంటెంట్ని చెప్పుకుంటా వెళ్ళిపోతూ ఉంటే సరిపోయిద్ది. సో అలాంటి వాళ్ళ కోసం ఇదైతే the best weapon అని చెప్తాను నేను. ఎందుకనంటే సో దీంట్లో నుంచి కంటెంట్ కూడా చాలా బాగా షూట్ చేయొచ్చు. కాకపోతే దీనికి ఇంకొక ఎడిషనల్ చెప్తాను, అదేంటంటే దీనికి ఖచ్చితంగా మీరు ఫిల్టర్స్ అయితే కొనుక్కోండి. K&F కంపెనీకి సంబంధించిన H&F కానీ, K&F కానీ, లేకపోతే హిఫిన్ కానీ వీళ్ళకి సంబంధించిన ఫిల్టర్స్ అయితే ఉంటాయి. ఆ ఫిల్టర్స్ వల్ల మీకు బెనిఫిట్ ఏంటి అని అంటే మీరు లైట్ని ఏదైతే ఉంటుందో అది సినిమాటిక్గా మీరు వాడుకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే లైటింగ్ని మీ కంట్రోల్లో తెచ్చుకొని సినిమాటిక్ స్టైల్లో మీరు వీడియోస్ తీసుకోవడానికి అయితే మీకు సరిపోయిద్ది. సో దీంట్లో ఏంటంటే మనకి రకరకాల మోడ్స్ అయితే ఉంటాయి. మెయిన్గా వాడే మోడ్ ఏంటంటే నార్మల్గా మనం ట్రాక్ మోడ్ అయితే వాడతాం. ఎందుకంటే మనం వ్లాగ్ చేసుకునేటప్పుడు ఫోకస్ అటు ఇటు వెళ్ళకుండా మనం ఎటు వెళ్తే అటు ఫోకస్ చేసుకుంటా మన ఫేస్ని లాక్ చేసుకొని అది మనల్ని లాక్ చేసి మనం వీడియో తీసేటప్పుడు అయితే మనకి హెల్ప్ అయింది. అదొకటి నాకు బాగా బెనిఫిట్ అయింది. అంటే ఒక మనిషితోనే సంబంధం పెట్టుకొని మనమే జస్ట్ తీసుకుంటూ వెళ్ళిపోవటానికి మనకి ఈజీ అనిపించింది అక్కడ కెమెరా పెట్టేసుకొని. సో దీనికి ఇలా స్టాండ్ అయితే అటాచ్ చేయొచ్చు మనం, ఇట్లా అటాచ్ చేసేసుకొని సో ఇక్కడ టేబుల్ మీద పెట్టేసుకొని నేను చెప్పాలనుకున్నది ఇక్కడ కూర్చొని చెప్పేసుకోవచ్చు, ఎందుకంటే వైడ్ వచ్చింది కాబట్టి మనకి. సో అలా కూడా దీన్ని అయితే మనం వాడుకోవచ్చు. ఇంకా బటన్స్ మనం చూసుకున్నట్టుంటే ఇక్కడ మీకు సింపుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక రికార్డ్ బటన్ ఉంటుంది, ఇంకా జాయ్ స్టిక్ పక్కన జాయ్ స్టిక్ ఉంటుంది. సో ఈ జాయ్ స్టిక్ మూమెంట్ అనేది కొంచెం నాకు ఫస్ట్లో ఎవరైతే మనం కొంటామో ఈ జాయ్ స్టిక్ మూమెంట్ అనేది మీకు అర్థం కాదనమాట. మనం ఇటు తిప్పుతుంటే ఇటు వెళ్ళిద్ది, ఇటు తిప్పుతుంటే ఇటు వెళ్ళిద్ది, పైకి తిప్పుతుంటే పైకి వెళ్ళదు, అట్లా రకరకాలుగా ఉంటాయి. దీంట్లో 3 రకాల మోడ్స్ ఉంటాయి అనమాట. అందుకే మీకు కొంచెం కన్ఫ్యూజింగ్ అయితే ఉంటుంది. వాడుతూ ఉంటే మాత్రం మీరు డెఫినెట్గా దీన్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఎందుకంటే అంతవరకు అయితే గ్యారంటీ చేస్తాను నేను, ఎందుకంటే నేను ప్రాక్టికల్గా నేను దీన్ని బయటికి తీసుకెళ్ళి వాడిన తర్వాత వాడంగా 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 నేను ఫుడ్ కంటెంట్ షూట్ చేస్తూ ఉంటాను బయటికి వెళ్ళినప్పుడు, వ్లాగ్స్ లేకపోతే ఏదైనా ఫుడ్ కంటెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా వైట్ షార్ట్స్ కానీ లేకపోతే అక్కడ ఏదైనా మనకి ఫుడ్కి సంబంధించిన షార్ట్స్ క్లోజులు తీసుకోవడానికి వైడ్ కావాలనుకుంటే ఈ కెమెరాని అయితే వాడుతూ ఉన్నాను. బట్ ఈ కెమెరా క్వాలిటీ అనేది మనకి FX3తో అయితే మ్యాచ్ అవ్వట్లేదు, అదొకటి నేను అబ్జర్వ్ చేశాను. సో ఇంకా మీకు హై డైనమిక్ రేంజ్ మీకు కావాలనుకుంటే, HDR టైప్లో వీడియోస్ కావాలనుకుంటే దీనిలో లాగ్ ఫుటేజ్ తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే మనం దీంట్లో లాగ్ ఫుటేజ్ తీసుకోవచ్చు. లాగ్ ఫుటేజ్ తీయటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి ఆటోమేటిక్గా ఎక్కువ డైనమిక్ ఉన్న వీడియోస్ వస్తాయి కాబట్టి మీరు కలర్ గ్రేడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఎందుకంటే లట్ అప్లై చేసుకొని మీరు కలర్ గ్రేడ్ అయితే చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. సో ఇంకా మనం చూసుకున్నట్టుంటే దీనికి ఇన్బిల్ట్గానే ఒక మైక్ వచ్చింది. సో DJIకి సంబంధించిన మైక్ అయితే వచ్చింది. సో ఈ మైక్ను కనెక్ట్ చేసుకొని మనం మాట్లాడుకుంటా వెళ్ళిపోవచ్చు ఆరామ్సే. దీనికి ఇంకో కనెక్టర్ కూడా పని లేదు. సో ఈ రెండింటి పేరు చేసుకుంటే సరిపోయిద్ది. మైక్లో మనం ఆడియో క్వాలిటీ అనేది చాలా బాగుండిద్ది. కానీ దీనిలో ఇంటర్నల్ మైక్ ఉండిద్ది. ఆ మైక్తో మనం వాడితే మాత్రం బయట మనకి డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. సో మీరు అనుకున్నంత నాయిస్ని అయితే అది క్యాన్సిల్ చేయదు. దీంట్లో అయితే మాత్రం మీరు ఖచ్చితంగా నాయిస్ అనేది మాత్రం చాలా క్లియర్గా అయితే మెయింటైన్ చేయొచ్చు. సో ఇంకా ఫైనల్గా దీన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం మనకు ఒక కేసు అయితే ఇస్తారు. సో ఆ కేసు ఎలా అయితే ఉండిద్ది. సో దీంట్లో మనం రెండు లెన్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక లెన్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఒక లెన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ లెన్స్ని పెట్టుకొని మనం దీన్ని అయితే ప్రొటెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మైక్ను కూడా ఇక్కడ పైన పెట్టుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఇట్లా పైన పెట్టుకుంటే మైక్ అనేది ఇట్లా పెట్టుకొని దీన్ని దీంట్లో పెట్టేసుకుంటే మనకి స్క్రీన్ అనేది ప్రొటెక్ట్ అయ్యిద్ది. సో ఇలా దీన్ని మనం క్యారీ చేయాల్సి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ దీన్ని ఇలా మనం జాగ్రత్తగా సేఫ్గా క్యారీ చేసి మనకు కావాల్సిన కంటెంట్ని అవుట్పుట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా బ్యాగ్లో గురించి మాట్లాడితే దీంట్లో మనకి ఒక టైప్ సి అయితే ఇచ్చారు, ఇంకొక మ్యాగ్నెట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఈ మైక్ని మనం కాలర్ పెట్టుకోవడానికి ఇట్లాంటి మ్యాగ్నెట్ అయితే ఇచ్చారు. సో ఒక క్లాత్ అయితే ఇచ్చారు. దాంతో పాటుగా ఇంకంతే, ఈ బ్యాగ్లో అయితే మనకి ఇంతే వచ్చింది, ఇంకెంత మించి ఏం లేదు. ఇది డమ్మీది అని చెప్పాను కదా, ఈ డమ్మీది అయితే ఇచ్చారు. సో ఈ బ్యాగ్ ఇది పూర్తి సెట్. ఇంక దీని గురించి నేను అన్బాక్సింగ్ అయితే ఏం చేయలేదు, నా రియల్ టైం యూజ్ అయితే చెప్పాను. ఇంకా దీన్ని ఎక్కడెక్కడ ఎలా వాడాను, లేకపోతే దీంట్లో మనం ఎలాంటి వీడియో షూట్ చేయొచ్చు, లేకపోతే దీనికి సంబంధించిన మీకు ఏ పర్టికులర్ డౌట్ ఉన్నా కానీ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సపరేట్గా వీడియో చేసి దీని గురించి కంప్లీట్ గైడ్ పెడతాను. అసలు దీన్ని ఎట్లా వాడాలి, ఏంటి, ఏ షార్ట్స్ తీయచ్చు, దీని లెన్స్ గురించి కానీ మీరు ఏం అడిగినా కానీ దీనికి సంబంధించిన పర్టికులర్ వీడియో ఏది అడిగినా కానీ దీనికి సంబంధించిన వీడియో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెడతానికైతే రెడీగా ఉన్నాను. సో నేను అన్బాక్సింగ్ అయితే చేయలేదు, బట్ నా ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే then Raju signing off.